ఈ ఆవులు అయితే రాత్రి వచ్చినాయి క్వాలిటీలో. హోలిస్టన్ పెయ్యి, నాలుగు పళ్ళ ఉంది. నైట్ దూడేసింది. మంచి సైజు పెయ్యి. మనకి తొలసూరులోనే 10 లీటర్ల పైన వచ్చే అవకాశం ఉంది. మంచి బ్రీడ్ క్యారెక్టర్ ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది 20 నుంచి 25 లీటర్లు వస్తుంది రెండు పూట్లకి. మంచి HF క్వాలిటీ, బ్రీడ్ క్యారెక్టర్. ఒక 15 రోజులు ఆగుతుంది. చూడండి, నెంబర్ 1 క్వాలిటీ ఆవు. ఇది చూడండి, వైట్ మెజార్టీ. ఇది 30 నుంచి 35 లీటర్లు పిండే అవకాశం ఉంది. క్వాలిటీ అంటే ప్యూర్ హెచ్ఎఫ్, వేరే జాతి అనేది లేదు. మన జర్మన్ బ్రీడ్ అంటారు దీన్ని. చూడండి. మన పంజాబ్ ఆవులు ఉంటాయి, ఏబిఎస్ సెమెన్, ఆ సెమెన్ తీసుకున్న ఆవు అండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఇది చూడండి, హోలిస్టన్. ఇది 25 నుంచి 30 లీటర్ల లోపు, అంటే హెవీ బాడీ. థర్డ్ లాక్టేషన్ అండి. థర్డ్ లాక్టేషన్ 25 నుంచి 30 లీటర్స్ కెపాసిటీ ఉంది రోజు మీద. మన ఎండ గిండ నెంబర్ 1గా ఆగుతుంది ఈ ఆవులన్నీ. ఇది చూడండి, ఇది థర్డ్ లాక్టేషన్. ఇది వారం లోపల దూడేస్తుంది. ఇది హోలిస్టన్, హోలిస్టన్ క్రాస్ ఇది. ఈ ఆవు అయితే 90,000 చెప్తాన్నామండి. ఇదైతే 1,10,000 చెప్తాన్నాము. ఇది 25 నుంచి 30 లీటర్ల కెపాసిటీ వస్తుంది ఆవు. మంచి హెవీ క్వాలిటీ, బ్రీడ్ క్యారెక్టర్ ఉంది, హోలిస్టన్. ఇదైతే 1.30 చెప్తాన్నాము. ఇది 30 లీటర్స్ నుంచి 35 లీటర్స్ పక్కా వచ్చే ఆవు ఇది. మీకు అట్టర్ బాక్స్ చూస్తేనే మీకే తెలుస్తుంది ఆవు క్వాలిటీ ఏముంది, బ్రీడ్ క్యారెక్టర్ ఏముంది.
30 లీటర్స్ నుంచి 35 లీటర్స్ కెపాసిటీ దీన్ని. 130 చెప్తాను మనం. Second lactation. ఈ పెయ్యి కూడా సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది. ఇది 125 చెప్తాను. బేరం అయితే చెప్తాను, ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మీకు చెప్తున్నా. క్వాలిటీలు మంచి హెచ్ఎఫ్ క్వాలిటీ బ్రీడ్ క్యారెక్టర్ ఉన్నావు. ఇది 4 పళ్ళ మీద పెయ్య. ఇది 110 చెప్తాను, 1,10,000 అయితే చెప్తాను. ఫస్ట్ లాక్టేషన్ మీకు ఫీచర్ 4 గీతలు కట్టుకుని మన సొమ్ము పోదు, ఇట్లా క్వాలిటీలు ఉంటాయి. ఓలిస్టన్ పక్కా ఓలిస్టన్ బ్రీడ్ చూడండి. మనకి ఈ ఈతలోనే కూడా 9-10 లీటర్లకి అయితే తగ్గదు పూటకి. రోజు మీద అయితే 18-20 లీటర్లు ఆరాంగా వస్తుంది. మంచి సైజు క్వాలిటీ ఉంది. మనకి బ్రీడ్ క్యారెక్టర్ ఉంటేనే పాలు వస్తాయన్న. మనకి ఓలిస్టన్ హెచ్ఎఫ్లోనే పాలు వస్తాయి. ఇది చూడండి ఓలిస్టన్ క్రాసు. ఒక 20 డేస్ టైం ఉంది. ఆవు అయితే నెంబర్ 1 ఆవు, మంచి పుట్టుకైన ఆవు. దీని కెపాసిటీ 20 నుంచి 25 లీటర్స్. ఇది అంతే సేమ్ 20 నుంచి 25 లీటర్స్. ఇది మంచి సైజు ఓలిస్టన్ క్రాస్ అంటారు. ఎట్లా ఎండకైనా తట్టుకుంటుంది. సన్ను సంక, మంచి సన్ను కట్టు ఉంది, మంచి బాడీ ఉంది, బ్రీడ్ క్యారెక్టర్ కలిగిన ఆవులు చూడండి. ఇది 15 చెప్తున్నామండి, 1,05,000 అయితే చెప్తున్నాము. ఇదైతే 125 చెప్తున్నారు. ఆవు అయితే నెంబర్ 1 క్వాలిటీ ఆవు. మనం చెప్పిన రేట్లు ఫిక్స్డ్ అయితే కాదు, మేము వచ్చి బేరం మాట్లాడుకుని తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మనం చెప్తున్నాం రేట్లు అయితే. ఇది సెకండే, ఇది థర్డ్, ఇది సెకండ్. ఇది మన అషు డైరీ ఫామ్. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9515088957. మనకి 365 రోజులు కూడా ఆవులు చిక్కుతాయి. పాల గ్యారంటీతో మనం ఆవులు ఇస్తున్నామండి. మన తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా ఆవులు పంపించే అవకాశం ఉంది.
ఇక మన ఆయన రమ్మని ఆయన చెప్తాడు.
రోజు ఏమని చెప్పాడు వాడికి మనకాడ.
దినేష్.
అదే మా అబ్బాయి రమ్మను.
రమేష్ అన్న, మన దేవురు?
మాది వరంగల్.
వరంగల్. ఎంత కొన్నారు ఇది?
ఇది 92.
92. పాలు ఎంత చెప్పినారు వాళ్ళు?
15 చెప్పిండ్రు పూట.
28. ఒక 20 డేస్ పడుతుంది ఆవు. మనకు నచ్చిందని కొనిపించాము ఆవు. ఇక్కడ ఇది ఎంత కొన్నారు ఆవు?
ఇది 82 80.
82. ఇది ఏం చెప్తున్నారు పాలు వాళ్ళు?
ఇది 10 10 అని చెప్పారు.
10 10 లీటర్స్ పూటకి.
పూటకి.
HF cross. ఒక 20 డేస్ టైం ఉంటుంది.
ఇది కూడా తీగలేస్తాను కదా.
తీగలేస్తాం అంటే ఒక 10 డేస్ ఉంటుంది. ఈ పెద్ద ఆవు హే
ఇది 86.
హోలిస్టన్, పక్కా హోలిస్టన్. ఎంత కొన్నావు ఇది?
86.
80 86.
6.
పాలు ఎంత చెప్పినారు?
ఇది 10 10 అని చెప్పారు.
10 10 లీటర్స్. సాటిస్ఫాక్షన్ అయింది కదా నీకు? ఆవులు అయితే నెంబర్ 1 ఆవులు 3.
మూడు.
అన్నోళ్ళు చెప్పిన రేట్లకే మనం కొనిపెట్టినాం ఆవులు. మన అషు డైరీ ఫామ్ నుంచి వరంగల్ పోతున్నాం.